ముఖ్యంగా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది డిఎస్సి ఉద్యోగం చ- ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. చదువుకున్నారు, మేము చదువుకున్నాం, మాకు టీచర్ ఉద్యోగాలు లేవు, మాకు వయసు అయిపోతుంది, ఇప్పుడు కనుక మీరు డిఎస్సి పెట్టకపోతే కనుక మాకు అర్హత కోల్పోతామని చెప్పగానే లోకేష్ గారు ఇమీడియట్ గా ప్రభుత్వ అధికార కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఎమ్మటే ఇమీడియట్ గా దాన్ని పథకాన్ని తీసుకొని వచ్చేసి రేపో ఎల్లుండిలో పదహారు వేల మూడు వందల పై చిలుకు డిఎస్సి ద్వారా టీచర్ ఉ- ఉద్యోగాలు ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, ఇచ్చిన మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. నిన్న ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మీ అందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. దాదాపు నేను మెడికల్ కాలేజీలు తెచ్చాను, చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చాను, మీరు ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నామని చెప్పి అనవసరమైన రాద్ధాంతం చేస్తూ ఉన్నాడు. మనం ఎక్కడ కూడా ప్రైవేట్ పరాలు చేయట్లేదు. మన ప్రభుత్వంతో పాటు భాగస్వామ్యం పీపీపీ మోడ్, ప్రజలు, ప్రభుత్వం, అదేవిధంగా ఎవరన్నా ఆర్థికంగా నిలదొక్కుని ఉంటే వాళ్ళని కూడా సహాయం తీసుకొని ఇంకా ఇంకా బ్రహ్మాండంగా మెడికల్ కాలేజీని అన్ని ఫెసిలిటీస్ తోటి చేయాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం. కానీ ఎక్కడ ఏ ప్రైవేట్ వ్యక్తులకి దారా దారదత్తం చేస్తామనే అబద్ధపు మాటల్ని ప్రజలు నమ్మొద్దని చెప్పి మీ ఈ సభ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.